అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక చిన్న సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఏ- పాలక్ ఎగ్ కర్రీ. పాలక్ ఎగ్ కర్రీకి నేను పెద్ద సైజు పాలకూర తీసుకుని నేను శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. కోడిగుడ్లు ఒక నాలుగు ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిర్చి, మీడియం సైజు ఆనియన్స్ రెండు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి టమోటో ఒక రెండు కట్ చేసి పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా, కొద్దిగా నూనె. మన పాలక్ ఎగ్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ వీటన్నిటిని నేను ఇప్పుడు ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు? మన పాలక్ కూరని శుభ్రంగా ఈ మాదిరే ఒక దాంట్లో మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని శుభ్రంగా ఇట్లా ఐదారు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇది మాత్రం శుభ్రంగా కడుక్కోవాలి. ఇది మాత్రం శుభ్రంగా కడుక్కోవాలి మన పాలకూరని మొత్తం. ముందుగా మనం శుభ్రం చేసుకున్న పాలకూరని ఇలా వేడి నీళ్ళలోకి వేసుకోవాలి. కొద్దిసేపు వేడి నీళ్ళలోకి వేసుకొని దీన్ని మగ్గించుకోవాలి. మన పాలకూరని వేడి నీళ్ళలోకి వేసుకొని ఒక ఐదు నిమిషాలు కొద్దిగా తరలించుకుంటే చాలు. ఈ మాత్రం తరలించుకొని దీన్ని పక్కనే ఉన్న కూల్ వాటర్లోకి వేసుకోవాలి. వాటర్లో వేసుకున్న పాలకూరని మొత్తం మనం ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం పచ్చిమిర్చిని కూడా మన పాలకూరలో వేసి ఈ రెండింటిని బాగా మెత్తగా పేస్ట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఒక గ్లాస్ వేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ దీంట్లో కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ మాత్రం దీన్ని బరకగా గ్రైండ్ చేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న టమోటోను కూడా మిక్స్ చేసి పేస్ట్ పేస్ట్లా తయారు చేసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, మాత్రం ఘాట్లు పెట్టి ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కారం, ఇది మాత్రం ఎగ్స్ని బాయిల్స్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇదే పాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఈ మాత్రం వేసుకున్నాను. ఓకే, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పచ్చిమిర్చి, వీటన్నిటిని పచ్చివాసన పోయేందుకు దోరగా వేయించుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉప్పు, పసుపు ఒక హాఫ్ స్పూన్, కొద్దిగా ఒక స్పూన్ సాల్ట్ రుచి చూసేసుకోండి. సాల్ట్ అయితే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. పాలకూరలో కూడా ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెం చూసి తక్కువగా వేసుకోండి. సాల్ట్ పోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని ఈ మాత్రం బాగా వేయించుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసేసుకుందాం. ఈ టమోటాని పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. కారం మీ ఆప్షనల్. కారం మీకు కావాలంటే ఎక్కువ తినాలంటే కూడా ఒక స్పూన్ కారం కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం కారం కూడా వేసుకోవాలి. మీ ఆప్షనల్. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇందులోకి మాత్రం ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. వాటర్ మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, ఆప్షనల్ అది. గ్రేవీ తక్కువగా కావాలంటే తక్కువ వేసుకోండి. ఈ మిక్సీ జార్ కడుక్కున్న వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. పచ్చిమిర్చి పాలకూరని మిక్సీకి వేసుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇంకా మీకు వాటర్ ఎక్కువ కావాలంటే వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు, గ్రేవీ ఎక్కువ కావాలంటే. ఈ మాత్రం మిక్సీ జార్ కడిగిన వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఈ పాలకూరలోకి పన్నీర్ వేసుకుంటారు, అలాగే పప్పు వేసుకుంటారు, ఇలాగ ప్రతి పప్పుగా తాలింపు చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. నేనైతే ఎగ్ చేసి ఈ స్టైల్లో చేస్తున్నాను. ఈ పాలకూర చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో కాల్షియం ఉంటుంది, ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. వారానికి ఒక్క రోజైనా మీరు కూడా తాలింపుల్లో కానీ ఇలా పాలకూర గ్రేవీల్లో కానీ పన్నీర్ వేసుకొని ఎగ్ వేసుకొని దీన్ని మటన్ చికెన్లో కూడా వేసుకుంటారు. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇది మాత్రం పాలకూరనంతా బాగా ఉడికి పెట్టి వేయించుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇది మాత్రం ఎగ్స్ని వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. మన ఈ పాలక్ ఎగ్ కర్రీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రాగి ముద్దలోకి కానీ ఏ దేంట్లోకైనా సరే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన పాలక్ ఎగ్ కర్రీ రెడీ. ఈ విధంగా తయారు చేసుకోండి. సాల్ట్ కొద్ది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారాలు మసాలాలు అన్నీ సూపర్ పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ పాలకూరలో ఉప్పు కొద్దిగా ఉంటుంది కాబట్టి మనం ఉప్పు వేసుకునేటప్పుడు చూసి తక్కువగా వేసుకోవాలి. ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది పాలకూరలో. గ్రేవీ మీకు పలచగా కావాలంటే పలచగా పెట్టుకోండి, గట్టిగా కావాలంటే ఇంకొంచెం ఉడికించుకోండి. మాకు రైస్లో కాబట్టి కొద్దిగా నేను దీన్ని ఉడికించుకోవాలి. ఇది మాత్రం బాగా పాలకూరనంతా ఉడికించుకొని చివరిగా దీన్ని దించుకొని వడ్డించుకోవడాలి. వేడి వేడి అన్నం రెడీ అయింది. పాలక్ ఎగ్ కర్రీ ఈ విధంగా చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, దీంట్లో పెట్టు పాలక్ ఎగ్ కర్రీ. ఇందులోకి కొద్దిగా నెయ్యి మీ ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేను కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఈ మాత్రం నెయ్యి వేసుకొని ఈ మాత్రం రాండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. పాలక్కు ఎగ్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది సూపర్ అద్భుత. ఆ పచ్చిమిర్చి, పాలకూర, ఆ ఆవాలు మనమంతా ఇచ్చేసుకునేది ఎగ్ పెట్టేసుకునే దానికి చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంది.
ఎగ్గుని ఈ మాత్రం ఘాట్లు పెట్టేసుకోవాలి. మన పాలకూరలో ఉండే మసాలాలన్నీ ఆ గ్రేవీ అంతా దాంట్లో ముక్కలు మనం ఘాట్లు వేసుకునే దానికి లోగా పోయి తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశానో పాలక్ ఎగ్ కర్రీని, ఆ విధంగా మీరు తయారు చేసుకోండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఉంటాను, బాయ్.